Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
ఉన్నత విలువలతో కూడిన ఉన్నత చదువుల కోసం కంచి యూనివర్సిటీలో చేరేందుకు తెలుగు విద్యార్థులు పోటీ పడుతున్నారని, వారికి కావాల్సిన సదుపాయాలను విశ్వవిద్యాలయంలో కల్పించామంటున్నారు. 2025-26 అకాడమిక్ ఇయర్ అడ్మిషన్ ప్రక్రియ మొదలు కావడంతో తెలుగు రాష్ట్రాల్లో కంచిలోని శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహావిద్యాలయం డీమ్డ్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో స్పాట్ అడ్మిషన్లు మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఏపీలోని కడప, అనంతపురం, guntakal ప్రాంతాల్లో కొనసాగుతున్న స్పాట్ అడ్మిషన్ల ప్రక్రియ ఆ తర్వాత తెలంగాణ, ఏపీలోని ప్రాంతాల్లో కొనసాగుతుంది. ఈ కార్యక్రమాల్లో కంచి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆచార్య గుల్లపల్లి శ్రీనివాస్ స్వీయ పర్యవేక్షణలో కొనసాగిస్తూ ఉండగా, admissions dean Venkataramana, senior professor doctor Nandibotla నాగేశ్వరరావులు పాల్గొని విద్యార్థులకు వారి తల్లిదండ్రులతో నేరుగా కలిసి వివరిస్తున్నారు.
అంతేకాక పెద్ద పెద్ద పేరున్నటువంటి విశ్వవిద్యాలయాల్లో ఎక్కువ ఫీజులు తీసుకుని వాళ్ళు ఎంతో ఆర్భాటాలు చేస్తున్నారు. మేము ఏ ఆర్భాటం చేయకుండానే వాళ్ళతో ఏమాత్రం తగ్గనటువంటి విద్యల్ని, తర్వాత ప్లేస్మెంట్ సౌకర్యాలు కూడా వాళ్ళేదో చాలా చాలా ప్లేస్మెంట్స్ విషయంలో చాలా గందరగోళం జరుగుతోంది. కానీ మా యూనివర్సిటీలో ఉన్న ప్లేస్మెంట్స్ అన్ని యథార్థమైనటువంటి ప్లేస్మెంట్స్. మా విద్యార్థులు ఎన్నో చోట్ల పెద్ద పెద్ద పోస్టుల్లో దేశ విదేశాల్లో స్థిరపడి ఉన్నారు. వారందరికీ మన విద్యార్థులపైన ఇంకా ఒక ప్రత్యేకమైన అభిమానం కూడా ఉంది. వాళ్ళు అక్కడ వీళ్ళని సరిగ్గా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. కనుక ఇక్కడ ఉన్నటువంటి కోర్సుల్లో మొత్తం ఇంజనీరింగ్ కోర్సుల్లో ఇప్పుడు బాగా డిమాండ్లో ఉన్నటువంటి కంప్యూటర్ సైన్స్ కోర్సు తీసుకున్నా కూడా అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటిది మేము ప్రతి ఇంజనీరింగ్ కోర్సులోనూ చేర్చి అన్ని triple E, ECE, mechanical engineering అన్నింటిలోనూ ఇది ఒక సబ్జెక్ట్గా ఇది ఉంది. దాన్ని బోధిస్తున్నాం అందరికీ ఉపయోగపడేట్లుగా. అంతేకాకుండా మీకు హైయెస్ట్ డిమాండ్లో ఉన్నటువంటి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ తీసుకున్నా కూడా దానికి మార్కులకి, ఇంటర్మీడియట్ మార్కులకి అనుగుణంగానే వాళ్ళకి మెరిట్ స్కాలర్షిప్లు ఇస్తున్నాము. కానీ వాళ్ళకి 90% పైన ఉన్నట్లయితే చాలా ఎక్కువ స్కాలర్షిప్లు వస్తుంది. ఇంకా 75% పైన ఉంటే ఇంకో రకమైన స్కాలర్షిప్ వస్తుంది. ఏమైనా మొత్తానికి ఈ స్కాలర్షిప్ లేకపోయినా కూడా మొత్తం సంవత్సరానికి హాస్టల్లో 96,000 దానికి ఖర్చు అవుతుంది. ఇది అది విద్యతో కలిపి ఒక 2.25 నుంచి 2.5 లక్షల లోపలే మొత్తం వాళ్ళకి సంవత్సరానికి గడిచిపోతూ ఉంటుంది.
ఈ విధంగా ఇంకా ప్లేస్ కొత్త కొత్త research laboratories, IIT, Chennai IIT అధ్యాపక వర్గంతో కూడా మాకు సంబంధాలు, సత్సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ మార్గదర్శనంలో మేము కోర్సులకి అధునాతనంగా ఎప్పటికప్పుడు కంపెనీలకి, మాది ఇండస్ట్రియల్ ఏరియా కూడా ఉంది, చెన్నై ఇండస్ట్రియల్ బెల్ట్ అంతా మా వైపే ఉంది. వాళ్ళ కంపెనీల వాళ్ళతో మాట్లాడుతూ ప్లేస్మెంట్స్కి తగినటువంటి పాఠ్యాంశాలు అందులో ఏం చేర్చాలి, వాళ్ళతో కంపెనీలో ట్రైనింగ్ ఎలా ఇవ్వాలి వాళ్ళకి, ఇటువంటివన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ విద్యార్థుల్ని దానికి ప్రోత్సహిస్తున్నాము, దానికి తగిన వాతావరణం వాళ్ళు కల్పిస్తున్నాము. ఇలాగా మీరు ఒకసారి వచ్చి తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ ఒకసారి వచ్చి దాన్ని చూసినట్లయితే దానికి ఇంకా అందులో ఉండేటువంటి ప్రత్యక్షంగా మీరు తెలుసుకునే, అంటే భారతీయ విలువలతో కూడినటువంటి ఒక విద్యాభ్యాసం, అధునాతనటువంటి విద్యాభ్యాసం ఇక్కడ జరుగుతుంది. ఇది ఒక కొత్త రకమైన పద్ధతి. ఏదో కాలేజీలో చేర్చేసాము, ఒక ప్రసిద్ధమైన కాలేజీలో మా పిల్లల్ని చేర్చేసాము, 4 ఏళ్ళు అవ్వగానే వాళ్ళకి ఏదో ప్లేస్మెంట్ వచ్చేస్తుంది అనేటువంటి ఆ విధంగా కాకుండా దానికోసం వాళ్ళు ఎంతో ఖర్చు పెడుతున్నారు. అలా కాకుండా తక్కువ ఖర్చులోనే ఒక నిశ్చింతమైనటువంటి వాతావరణంలో, నిశ్చితమైన వాతావరణంలో ఇక్కడ జరిగి వీళ్ళకి ముందుకు వెళ్తారు. సత్పౌరులుగా, మంచి పౌరులుగా, భారతీయ పౌరులుగా వీళ్ళు మంచిగా ఎదగాలనేదే స్వామివారి ఆశయం. వీరికి స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ అండగా ఉంటాయి.